హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మునగాకుతో కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. వచ్చేసి మా ఫ్రెండ్ ఇచ్చింది మునగాకు. మా ఇంట్లో చెట్టు లేదు, మందారం చెట్లు మాత్రమే ఉన్నాయి అన్నమాట. అవి మందారం పువ్వులు రోజు పూస్తుంటాయి కదా, తెచ్చుకొని ఇలాగ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని ఇంకా మందారం పువ్వులతో ఆయిల్ చేసి చూపించాను కదా ఒకసారి వీడియోలో. దానికోసం ఇలాగ అన్ని రోజు మందారం పువ్వులు తెంచి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటా. ఇదిగోండి మునగాకు ఫస్ట్ ఇలాగా మొత్తం కాడలు సపరేట్గా చేసేసి ఇలాగ ఒలుచుకోండి. బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. ఆనియన్ సన్నగా కట్ చేశాను అనమాట. త్రీ అవర్స్ నానబెట్టిన శనగబ్యాళ్ళు శనగబ్యాళ్ళు ఖచ్చితంగా నానబెట్టండి, లేదంటే అస్సలు బాగోదు టేస్టు. నానబెట్టిన తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా టమాటాలు ఏమి వేయకూడదు చూడండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేయండి, పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేయాలి. ఇంకంతే, కొంచెం ఉప్పు వేయండి. ఆకుకూరల్లో సహజంగానే ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోవద్దండి. మళ్ళీ అస్సలు ఆకుకూర ఉప్పు ఉప్పుగా ఉంటే తినబుద్ధి కాదు. కొంచెం తక్కువ వేసుకొని సరిపోకపోతే తర్వాత చెక్ చేసి ఇంకొంచెం వేయొచ్చు అనమాట. ఓకే, ఇది ఎలా ఉందంటే టేస్టు అచ్చము చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, చిన్న కాకరకాయ టేస్ట్ వచ్చిందనమాట. చాలా బాగుంది. హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇంకా దీంట్లో ఎన్ని ఉన్నాయో గూగుల్లో చెక్ చేయండి, ఎన్ని వస్తాయంటే హెల్త్ బెనిఫిట్స్. ఇదిగోండి శనగబ్యాళ్ళు నానబెట్టి పెట్టి పక్కన పెట్టాను కదా, అది వేసేసాను చూడండి. శనగబ్యాళ్ళు నానబెట్టకుండా వేసినారంటే ఇంకా గట్టిగా కరకరలాడుతుంటుంది, తినలేరు అనమాట. ఇలాగా ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టి వేస్తే టేస్ట్ సూపర్ సూపర్ వస్తుంది. ఓకే, శనగబ్యాళ్ళు కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆకు ఉంది కదా, శుభ్రంగా కడిగి వేసేసాను అనమాట. ఇంక నీళ్ళు ఏమి వేయకూడదు, అంతే. ఉప్పు, పసుపు, కారం, కొత్తిమీర వేసి, ఆకుకూరల్లోనే కొత్తిమీర ఉంది, శుభ్రంగా కడిగి అది కూడా వేసేసాను అనమాట కొత్తిమీర. అంతే, ఏమీ వేయలేదు చూడండి. ఇంతే సింపుల్, ఎక్కువ ఏమీ వేయలేదు. టమాటాలు అంట చాలామంది ఇంకా ఏమేమో వేస్తారంట ఇందులో, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఇంకా గరం మసాలా అవన్నీ వేస్తారంట. నేను ఏమీ వేయలేదు, టమాటా వేయలేదు. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్ సూపర్ వచ్చింది. నీళ్ళు వేయొద్దండి, ఆకుకూర కడిగిన ఆకుకూరలో వచ్చిన నీళ్ళే సరిపోతాయి. ఇంకా ఏమి మళ్ళీ మనం నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టేయండి. ఇంకా కాస్త చూడండి, అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలాగ ఒట్టిగా అయిపోయిన తర్వాత తీసేయండి. ఎంత బాగుందంటే కర్రీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నాను. సూపర్ అంటే సూపర్ ఉంది. మళ్ళీ ఇక్కడ మునక్కాడల పప్పుచారు, ఇదిగోండి మునక్కాడల పప్పుచారు కూడా చేసినాను. ఇంకా ఆకుకూర, అదే మునగాకు ఇలాగ చేసుకొని తినండి. హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి. అండ్ దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయో ఇంకా చెప్పలేను, చాలా ఉన్నాయి. మీరు ఇలాగ రోజు ఒక ఆకుకూర ప్లాన్ చేసుకోండి. తోటకూర ఒక రోజు, పాలకూర, చుక్కకూర, గోంగూర, మునగాకు, మెంతిం కూర, ఇలాగ డైలీ కంపల్సరీ ఒక ఆకుకూర తినాలి. ఏదో జొన్న రొట్టెలోనో లేకుంటే అన్నంలో ఇలా నంచుకోవడానికో పిల్లలకి అలవాటు చేయండి. హెల్తీగా ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి. ఓకే, ఇదే వీడియో ఈ రోజుకి. రేపు ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. చెప్పడం మర్చిపోయాను, భోంచేసిన తర్వాత కాస్త వాకింగ్ చేయండి.